బాబాయ్ బాబాయ్ నాకు ఈత రాదు బాబాయ్, బాబాయ్ నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నా నీళ్ళంటే బాబాయ్ బాబాయ్ నేను ఉలిపోతా ఉలిపోతా బాబాయ్ బాబాయ్ నాకు నీళ్ళంటే బాబాయ్ బాబాయ్ నేను చచ్చిపోతా చచ్చిపోతా, నన్ను కాపాడు.
అంత లోటు లేదురా రమ్మన. నీ అబ్బ
బాబాయ్ బాబాయ్ మహాలక్ష్మి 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 చంపేస్తాడు చెప్పడి.
తాగేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? అన్నీ చెప్పేస్తా.
I love you Rani.
Me too.
అసలే మా బాబు ఒక మెంటల్ డైరెక్ట్ గా లైన్ దగ్గర చెప్పడు తప్పు. రేపు పొద్దున్న లేసి ఖచ్చితంగా పెంట పెంట చేసేస్తాడు.
పెళ్ళి ఆగిపోతే పని అయిపోద్ది, మనకు కావాల్సింది అదే కదా.
చెప్తే పెళ్ళి అయిపోతే మాకు తెలియదేంటి అసలు? ఇలా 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 రంగారావు గారికి ఇలా తెలియకూడదురా. తెలిస్తే బాధపడతారా? పెళ్ళి అయిపోతే ఊర్లో వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎంత చెత్తగా మాట్లాడుకుంటారు తెలుసా? మహాలక్ష్మి బ్యాడ్ నేమ్ రాకుండా ఈ పెళ్లి ఆపాలరా. ఆ తర్వాత నీ ఎదలు వస్తానని చెప్పి ఆయన ఒప్పించచ్చు. అందుకే ఇన్ని తంటాలు పడేది. ఎదవ టింకర్ పుచ్చి నీకెక్కడ దొరికాడు వీడు? ముందు నిన్నేసేయాలి. ఏంటా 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 ఎదవా ఓ బయలుదేరి పోటుగాడిలాగా అంత నోటు దూరం. ఎదవా ఓవర్ యాక్షన్ వద్దు.
నేనేమైపోయినా పర్వాలేదు, నాన్నకి మాత్రం ఈ విషయం తెలియకూడదు.
అనయ్య సారీ అనయ్య. అనయ్య రాత్రి మంది ఎక్కువ అసలు విషయం చెప్పేశాను అనయ్య. అనయ్య హైదరాబాద్ వెళ్ళిపోతా.
గుడ్ మార్నింగ్ నాన్న.
వద్దుటే పోతునేందుకులే, ఎప్పుడు లేనిది ఇదేంటి?
కాఫీ.
బే నేను టీ అనుకున్నానులే. అరే ఒరే రాత్రి
నానా నానా
రంగరకు చంపేశారు. అబ్బే నార తీశారు. అయ్యి బాబు తలకాయ పగిలిపోతుందిరా. ఒరే డాక్టరు, రాత్రి మీరిద్దరూ కలిసి నాటకాలు ఆడి నన్ను ఏదవం చేసి సింహం లాంటి రామలింగేశ్వరరావుతో చీపులు ఎక్కడ తాగిచ్చేస్తారా?
చీప్ లిక్కరా?
తలగా బదలేసిపోతుందిరా.
పెట్టేశారు. అమ్మా, ఈ మధ్యకాలంలో ఇటువంటి మందు. ఒరే డాక్టరు, రాత్రి నువ్వు నాతో కలిసి ముందే కదా?
నేను ఎక్కడ తాగాను? మీరు తాగమన్నా నేను తాగలా.
ఒట్టు.
ఒట్టు.
నిజం?
నిజం.
ప్రమాణకంగా చెప్పరా.
ప్రమాణం. అసలు కొంచెం కూడా తాగలేదు.
ఇగో, అరే తాగమాగ నాన్నలు ఎవరిలో చెడిపోతాయి.
సరే డాడీ.
ఈ మధ్య రామకం చేసి మతి ఉండలేదురా. అబ్బో తలకాయ పట్టేసింది. ఒరే అంకన్నా అని పిలవరా. అబ్బో
ఇప్పుడు గుర్తొచ్చిందిరా.
ఏంటన్నయ్యా?
మా బాబుకి మందులో జరిగిన తెల్లారితే గుర్తుండదు.
ఛా, మరి రాత్రి అంత బిల్డప్ ఇచ్చావు, ముగ్గురు కలిసి కట్టేసి కుమ్మేశారు కదరా నీ అయ్యా.
అరే అరే బుల్లి బాబు గారు పొద్దుటే ఎలా వచ్చారేటండి?
అన్నయ్య మీరున్నారో లేదో చూస్తామన్నారు.
అయ్య బాబు ఏమైందండి?
ఏ లేదు, ఉంటే ఆయన ఏదో మీతో మాట్లాడాలంట.
ఆయన ఇక్కడ రావడం ఏంటండి? నేనే వస్తాను, మీరు పదండి.
ఆ బావగారు వచ్చేటప్పుడు కిషోర్ కూడా తీస్తామన్నారు, అతనితో ఏదో మాట్లాడాలంట.
ఎవరు మా డాక్టర్నే? బయటరే తీసుకొస్తాను, ఆడు కూడా వస్తాడు, మీరు పదండి, మేము కూడా బయలుదేరి వస్తాం. రెడీ అవడరా వెళ్దారి.
మళ్ళీ ఈ ఫిట్టింగ్ ఏంటన్నయ్యా?
కొంప తీసి అక్కడ తెలిసిందా?
మీ అమ్మ నాన్న ఎక్కడుంటారు?
నాకెవరూ లేరండి.
పోనీ చుట్టాలు ఎవరైనా ఉంటారుగా?
చుట్టాలు కూడా లేరండి.
ఆయన ఇక్కడ చంపేసిన ఆడటానికి వెనక ముందు ఎవరు లేరని చెప్పాను కదా బావగారు. మీరు కానివ్వండి, మీరు కానివ్వండి, ఇక్కడ చూస్తారు ఏంటండి?
మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? ఏంటి?
నాకేం తెలియదు అనుకున్నారా? నాకు ఎప్పుడో తెలుసు బావ.
రాత్రి మీ ఇద్దరిని చూశాను బాబు, చాలా ముచ్చటగా అనిపించింది. మా బాలరాజు కూడా మీ ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారని చెప్పాడు. నీ పద్ధతులు అవి కూడా నాకు బాగా నచ్చాయి. అందుకే నేను మాట్లాడదామని పిలిపించాను.
అరే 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 అమ్మయ్యా, ఒక టెన్షన్ వదిలిపోయిందండి బావగారు. ఈ రెండు పెళ్లిళ్ళు ఒకేసారి చేసామనుకోండి, ఓ పని అయిపోద్ది.
అదే కదా బావగారు మనం అనుకుంది.
రెండో పెళ్లి ఎవరికి నాన్నా?
అయ్యి బాబాయ్ చమత్కారాలు ఎవరికేట్రా? నీకు మహాలక్ష్మికి, వీడికి రాణికిను. చూసారా బావగారు, నా నోటితోటి తెప్పించాలని ఏదో కునుకులు.
నువ్వెందుకు ఏడుస్తున్నావే? నేను కదా ఆడవాలి. అమెరికా వెళ్ళాల్సిన నీ పెంట మొక్కని నేను పెళ్లి చేసుకున్నా. సారీ.
ఎందుకు అరుస్తున్నావు? నీ ఎవ్వరే మాయ మాట చెప్పి మా అక్కను మోసం చేశావు. చిన్న పిల్లని నన్ను కూడా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా?
అమ్మా రావే రా, నిన్నెప్పుడెప్పుడు పెళ్లి చేసుకుందామని ఓ చచ్చిపోతున్నా ఇక్కడ గబ్బిడమ్మ.
తెగిపోద్ది, ఎక్కువ బాగివంటే.
ఏంటే మాకు లేవా చెప్పులు? చిన్నప్పటి నుంచి కరాటా నేర్చుకున్నాను తెలుసా? బ్రౌన్ బెల్ట్ ఇక్కడ.
బెల్ట్ బెల్ట్ దాకెందుకురా పిల్లి కల్లుడా? చిన్నప్పటి నుంచి గేదెలు తోవిన చెయ్యి కొడితే కోడి మెడైపోద్ది.
నేను చెప్పేది అదనే, నోరు తెరిస్తే చాలు ఎద్దులు, గేదెలు, బర్రెలు, కోళ్లు, పెంట ఏ గేదెలో చేసి పెళ్లి చేసుకో.
ఏంటో కూర్చో నీ అబ్బ నిన్ను.
నిన్ను కదనయా, నిన్ను చూస్తుంటే కడుపు తరుక్కుపోతుందనియా. నిన్ను కూడా ఏ గేదెని తోమేసినట్టు తోమేస్తుందనియా ఈ గేదె. అచ్చో, తొక్కి చంపేస్తా నిన్ను. తొక్కి చంపేస్తా.
అసలు ఇదంతా నా వల్లే వచ్చింది. మీరు ఎవరు కొట్టుకు చావక్కర్లేదు, నా కర్మ.
సారీ రా, ప్లీజ్ రా, ప్లీజ్ don't cry నాన్న. అయినా ఇది నీ కర్మ ఎందుకు అవుతుందిరా, నా కర్మ అవుతుంది.
దీన్ని నేను పెళ్లి చేసుకున్నాను. వేశారంటే
don't worry రా, ఏదో ఒకటి చేద్దాం.
ఒక్క పెళ్లికి రెండు పెళ్ళయ్యాయి. ఏయ్, నోరు మూయమన్నానా?
ఆ గేదేదో చెప్తుందంట, చెప్పనే.
చెప్పి చావు. సరే చెప్పమ్మా.
మీరిద్దరు పెద్ద ఎదవలని మా పెదనాన్నకి తెలిస్తే మన పెళ్లిలో క్యాన్సిల్.
అంతేనా అనయ్య? సాయంత్రం పుల్లేసి వెళ్ళి దోలు తీర్చేద్దాం.
కిషోర్, సిగరెట్ ని మందని మా పెద్దనాన్న అంతగా పట్టించుకోరు. డైరెక్ట్ గా భోగం మేళమే.
భోగమేళమా?
భోగమేళం అంటే తర్వాత చెప్తా. మీ తోటలో భోగమేళం సెట్ చేసి ఆ విషయం మా పెదనాన్నకి తెలిసేలా చేస్తే
సూపర్.
సాంప్రదాయం కాదన్న గానీ పాపకు వాళ్ళ అమ్మ నగలు నేను చేయించినవి చాలా ఉన్నాయి. మళ్ళీ ఇంత ఖర్చు పెట్టడం ఎందుకు బాబు?
బాలేటోరే, మా కోడపిల్ల పేరేటి? మహాలక్ష్మి. మరి వాళ్ళ ఇల్లు ఉండదు.
అది కాదు బాబు, ఆడికి ఆడపిల్లలు లేరు కదా, ఆ ముచ్చట తీర్చుకుంటాడు పిచ్చి అన్నారు.